ఇది నీటి ఇళ్ళన్నీ కూడా నీటి మట్టంతో మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం విజయవాడ సింగ్నగర్ కాలనీల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా పై ఎత్తుకి వెళ్తే చూపించు, ఇంకా పై ఎత్తుకి వెళ్తే బాగా పూర్తిగా నీటి మట్టంతో మునిగిపోయినటువంటి నివాసాలు లోపల ఉన్నాయి. అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నాం. సో వాళ్ళకి కొంతమేరకు రాజకుమారి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొంత ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలాగే రేపు కూడా సహాయక చర్యలు కొనసాగుతూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. ఈ యొక్క ప్రాంతాన్ని బట్టి, ప్రజలను బట్టి, క్షేమమును బట్టి ప్రార్థించండి, సహకరించండి. నోవాహు దినాల్లో ఎలా ఉంటుందో ప్రభు చెప్పినట్లుగానే ఈ చివరి దినాల్లో నోవాహు దినాలు ఆ రోజుల్లో ఎలా ఉన్నాయో ఈరోజు ఒక్కరోజు వర్షంతోనే ఈ నీటి మట్టం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క రాకడకు సూచనగా కనబడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులైనటువంటి వారు గమనించి, గుర్తించి ప్రభు రాకడకు సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాం.